కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ, లోకపాలక రామ భక్తవరద రామ, హనుమంత సేవిత సుందర రామ. కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ, లోకపాలక రామ భక్తవరద రామ, హనుమంత సేవిత సుందర రామ. కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ. రాక్షస సంహార రామ శ్రీరామ రణధీర రామ సుగుణాభిరామ, నీయందు భక్తియను అగ్ని వల్ల పాపములు తొలగేను. సుందర రామ కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ. చేతులార మృక్కితిమి సాకేత రామ, కనులార చూసితిమి కోదండ రామ, అనునిత్యం నిన్ను స్మరింతుము అనంతనామా. ఇవియో మోక్ష సాధనముగా నించి కాపాడు ఇనకుల రామా, కరుణించు కోదండ రామా శరణు శరణు పట్టాభిరామా. నీ తత్వం సాత్వికం రామా, అమృతాబ్ధి నీ ఇల్లు ఆదిలక్ష్మి ఇల్లాలు. నీ తత్వం సాత్వికము రామా, అమృతాబ్ది నీ ఇల్లు ఆదిలక్ష్మి ఇల్లాలు. తనయుడు బ్రహ్మ ఆదిశేషువు పానుపో, సూర్యచంద్రనేత్ర సురవందిత రామ, నిన్ను సేవించు భక్తుల జన్మధన్యం రామా. కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ, లోకపాలక రామ భక్తవరద రామ, హనుమంత సేవిత సుందర రామ. కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ, లోకపాలక రామ భక్తవరద రామ, హనుమంత సేవిత సుందర రామ. కరుణించు కోదండ రామ శరణు శరణు పట్టాభిరామ.